మా మిస్సెస్కి కొంచెం పాప పుట్టిన నుంచి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి మొత్తము. ఆమె ఫాస్ట్గా నడుస్తుంది, ఆమెతో నడవలేకపోతున్నాం. ఆమె అట్లా వస్తుంది, మేము షార్ట్కట్లో పోతున్నాం ఇట్లా. కనీసం ఐదు కిలోమీటర్లు నడవాలి, అర్థమైందా?
నేను ఐదు కిలోమీటర్లు ఉంటుందా?
ఐదు కిలోమీటర్లు ఖచ్చితంగా నడవాలి, లేకపోతే తెలుసు కదా.
నేను నడవా, అయ్యో ఈడికనే ఆడదాకానే నడుస్తా.
ఐదు కిలోమీటర్లు నడువు, నేను వెనక వస్తూ ఉంటాను, నువ్వు ముంగడ పోతూ ఉండాలి.
నువ్వు కూడా నడు, నువ్వు కూడా నడు.
అరే అర్థం చేసుకో, నేను ఎట్లా నడుస్తా? పాప ఉన్నది ఇగో కనబడతలే.
సరే పోతున్నా.
ఐదు కిలోమీటర్లు ఆగద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా చెమటలు రావాలి ఇట్లా. రెండు రోజులలో ఐదు కిలోలు తగ్గాలి, అర్థమైందా? ఆగకు ఫాస్ట్గా. పారా చిన్నగాడు, మమ్మీ వెనకనే పోదాము, సరేనా? నేను లగ్గం వస్తున్నా ఏంది? ఫాస్ట్ ఫాస్ట్గా పో, చెమటలు వస్తలేవు.
గంట మంచిగా.
ఫాస్ట్గా పో, ఫాస్ట్గా పో. మెల్లగా పోతుంది లగ్గం వచ్చిన, చెమటలు వస్తలేవేమో, ఫాస్ట్గా పో. చూడరా చిన్నగాడు, మమ్మీ మమ్మీ వస్తుందిరా. మమ్మీ చూడు, అగో మమ్మీ వస్తుంది, వచ్చేసింది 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 వచ్చేసింది.
కిచినేరా
పా అందులోకి పోదాం పా. రెండు కిలోమీటర్లు అయింది, ఇంకా మూడు కిలోమీటర్లు, అర్థమైందా?
మూడు కిలోమీటర్లు
అరే ఆగు బాబీ, ఇంకా మూడు కిలోమీటర్లు.
చూడు సెంటర్ ఎట్లా.
ఏడా ఏడా వచ్చినాయి?
అయ్యో అయ్యో నైట్ మొత్తం తడిసిపోయింది.
డాక్టర్ ఏం చెప్పిండు? ఐదు కిలోమీటర్లు అని చెప్పిండు. నువ్వు మూ రెండు ఇట్లా సగం నడవలే.
ఐదు కిలోమీటర్లు నడిస్తే బతుకుతారా మనుషులు?
ఇగో పని చేయి, ఆ మెట్ల మీదకి వెళ్ళి కిందికి మీదకి కిందికి మీదకి దిగు. <laughs> అరే ఏం కాదు పప్పి, మంచిగా ఉంది కదా లొకేషన్. మమ్మీ ఎదురా ఫాస్ట్ ఫాస్ట్గా నడుస్తుంది మమ్మీ చూడు. నువ్వు ఎప్పుడు నడుస్తారు చిన్నిగాడు? చిన్ని ఆమె ఫాస్ట్గా నడుస్తుంది, ఆమెతో నడవలేకపోతున్నాం. ఆమె అట్లా వస్తుంది, మేము షార్ట్కట్లో పోతున్నాం ఇట్లా. కానీ లొకేషన్ మాత్రం అదిరింది భయ్య, సూపర్ ఉంది లొకేషన్. చిన్నిగాడు చూడు, చూడురా చిన్నిగాడు, చిన్ని చిన్నిగాడు, చిన్ని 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 చిన్నిగాడు ఆడికెళ్ళి వస్తుంది చూడు.
ఎందుకంటే అది వైర్లు కాలిపోతుంటే మోటార్లు కొడుతుంది ఇది.
ఆటోమేటిక్ లోడ్ ఏమి ఉండదు.
ఫాస్ట్ ఫాస్ట్
దాంతో సంబంధం ఉండదు. అయినా ఓన్లీ ఆన్ చేస్తాను మీకు అంతే, కానీ ఏంటంటే మీకు మోటార్ తిరిగేటప్పుడు మీకు లోడ్ కావాలంటే లోడ్
ఫాస్ట్గా ఇంకా రెండు, ఏ రెండు కిలోమీటర్లు ఇంకా
మీకు దీని మీద ఉండదు. దీని మీకు ఏంది మన ఆటోమేటిక్ ఏం లోడ్ ఉండదు.
ఫాస్ట్గా.
అది ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ అంతగానే మీకు కాల్చినది అంటే అప్పుడు నేను లిఫ్ట్ చేస్తాను. ఆటోమేటిక్ మీకు మోటార్ నడుస్తుందంటే ఓకే, మీకు మోటార్ నడుస్తుందంటే అయిపోయింది, నేను లిఫ్ట్ చేస్తాను.
పాపే. మా మిస్సెస్కి కొంచెం పాప పుట్టిన నుంచి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి మొత్తము. నేను ఆ డాక్టర్ దగ్గరికి పోతే ఖచ్చితంగా వాకింగ్ ఈవినింగ్ మార్నింగ్ చేయాలని చెప్పారు. మినిమం రోజు ఐదు కిలోమీటర్లు చేయాలని చెప్పారు. ఈరోజు స్టార్ట్ చేసినాము. నిన్న వచ్చినా కానీ చాలా వర్షం పడ్డది, లేకపోతే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. థైరాయిడ్ అయితే చాలా ఉంది. ఈరోజు ఐదు కిలోమీటర్లు కంప్లీట్ చేసింది. అది నేను టా ఇబ్బంది పెట్టంగా అది కూడా. చాలా రా తిరిగిన కాడికి.
చాలు.
చూడు వాళ్ళందరూ ఎట్లా ఎక్సర్సైజ్ చేసి, నువ్వు ఇట్లా వేయరా
చెయ్య.
చిని పోదామా ఇంటికి మరి? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, కామెంట్, లైక్ చేయండి.
అక్కడ నెత్తి మీద టోపీ పెట్టిన మా పాపకి, అది తీయొద్దని గట్టిగా చెప్పిన, అది చెప్పి నుంచి ఇంతవరకు తీయలేదు. అలా మమ్మీ తీపిస్తుంది. మస్తు నవ్వొచ్చింది, తీసుకుంటలేదు ముట్టుకుంటలేదు నేను బెదిరిస్తే.